క్రికెట్లో రాణిస్తూ ఎన్సీఏలో 6వ స్థానంలో నిలిచిన పేద క్రికెట్ క్రీడాకారునికి నేషనల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ శనివారం ఆర్థిక సాయం అందజేశారు. రామగుండం పట్టణంకు చెందిన మహమ్మద్ షాన్హాజ్ హుస్సేన్ ఎన్సీఏలో 6వ ప్లేస్ లో నిలిచాడు. ఉత్తమ కోచింగ్ తీసుకోవడానికి డబ్బులు లేకపోవడంతో నిర్పేద క్రికెట్ క్రీడాకారునికి ఉత్తమ కోచింగ్ తీసుకోవడానికి NCP పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ముందుకొచ్చారు. ఈ మేరకు గోదావరిఖని NCP కార్యాలయంలో మహమ్మద్ షాన్వాజ్ హుస్సేన్ కు క్రికెట్ క్రీడా సామగ్రిని కొనుగోలు చేయడానికి ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ షహనాజ్ ముందు ముందు మంచి క్రీడాకారునిగా రాణించి ఐపీఎల్, రంజీ ట్రోఫీల్లో స్థానం సంపాదించాలని కోరుకున్నారు.
రాబో యువ క్రికెటర్ రేపు కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్ పోతున్నాడని తెలిసి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని మాకు తెలవడం ద్వారా అతనికి కావలసిన కిట్టు మరియు సామాగ్రిని ఇవ్వడానికి మేము NCP పార్టీ తరఫున మేము ముందుకు వచ్చినాం. ఆయనకు ఆర్థిక సాయం చేసినాం. దానికి మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈయన ఐపీఎల్ కావచ్చు, ఇంకేదైనా ఇంకా పెద్ద క్రికెట్ మ్యాచ్లు ఆడి రామగుండం ప్రాంతానికి గొప్ప పేరు తీసుకొస్తాడని చెప్పి నమ్మకంతో ఇతనికి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
NCP జిల్లా అధ్యక్షులు రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి గోలివాడ ప్రసన్న కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో NCP నాయకులు సంఖ్యరాజు, డాక్టర్ గూడ సాయి చందర్, చెన్నూరి నాగరాజు, మక్బుల్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.